అలా నెహెమ్యా గారి కాలం తర్వాత సుమారుగా నాలుగు వందల సంవత్సరాలు గడిచిన తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకానికి రావడం జరిగింది. అప్పటికి యూదారాజ్యం హేరోదు కుటుంబీకుల నాయకత్వంలో రోమా సామ్రాజ్యం అధికారం క్రింద ఉంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు మానవ జీవితం వెనుకున్న దేవుని అనాదికాల సంకల్పాన్ని, మరణానంతర జీవితాన్ని విస్తృతంగా బోధించారు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి అని, ఎవరికి అన్యాయం చేయకూడదు అని, మతం పేరట ఎవరిని దోచుకోకూడదు అని, మరణానంతరం తీర్పు ఉంటుంది అని, నీతిమంతులందరూ దేవుని రాజ్యంలో సదాకాలం ఉంటారు అని, అనీతిమంతులందరూ పాతాళంలో వేదనకరమైన స్థలానికి చేరుకోవాలని హెచ్చరించారు. ఎంతో నిరాడంబర జీవితాన్ని ఆయన గడిపారు. పరిశుద్ధతకు, పవిత్రతకు, ప్రేమకు నిలువెత్తు రూపంగా ఆయన ఈ లోకంలో జీవించారు. కానీ యూద మతాధికారులు, ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకయులు ఓర్వలేక ఆయన మీద పగబట్టి ఆయనకు సిలువ శిక్ష వేసి చంపాల్సిందిగా రోమా గవర్నర్ పొంతు పిలాతుని వారు వేడుకున్నారు. వారి కేకలు గెలిచాయి. అన్యాయంగా ఆయన్ని చంపించారు. అయితే ఆయన దేవుడై ఉండి కూడా మరణించడం వెనుక ఎన్నో ఆధ్యాత్మిక సత్యాలు దాగి ఉన్నాయి. శిష్యులు ఆయనను సమాధి చేశారు. మూడో దినాన్న ఆయన తిరిగి లేచాడు. అటు తర్వాత మరణానంతరం శాశ్వతమైన జీవితాన్ని గురించి ఎన్నో రుజువులు ఆనాడు ఆనాటి సమాజానికి ఆయన తెలియజేశాడు. ఇక అటు తర్వాత ఆయన శిష్యులు అపోస్తులు ప్రపంచవ్యాప్తంగా ఈ విషయాలను తెలియచేస్తూ మానవ జీవితం అంటే మరణంతో ముగిసిపోయేది కాదు అని, ఈ భూమి, ఈ విశ్వం, ఈ జీవరాశులు ఇవన్నీ దేవుని సృష్టి అని, భూమి మీదకి వచ్చిన మానవులంతా కూడా దేవుని ఇష్టాన్ని నెరవేర్చడానికి వచ్చిన వారు అని, అలా కాకుండా మనుషులు కులాల పేరట, మతాల పేరట, వర్గాల పేరట వైషమ్యాలను సృష్టించుకుని ఒకరికొకరు ఎన్నో అన్యాయాలు చేసుకుంటూ ఇదిగో జీవితాలను ఛిద్రం చేసుకుంటున్నారు అని, ఇది సరైనది కాదు అని, మానవ మనుగడకే ప్రమాదం అని గుర్తించినటువంటి బోధింపబడినటువంటి అపోస్తులు ఆనాడు ప్రపంచ నలుమూలలకు చెదిరిపోయి ఈ సువార్తను, అనగా Christ ఈ ప్రపంచానికి ఆయన బోధ, అలాగే ఆయన జనన మరణ పునరుత్థానముల సారాంశము అయినటువంటి ఈ సువార్తను వారు ప్రపంచ నలుమూలలకు తీసుకెళ్ళటం జరిగింది. అదే క్రమంలో అపోస్తులలో తోమా లాంటి వారు మన దేశానికి కూడా ఆనాడే Christ శకం యాభై రెండు ఆ కాలంలో మన దేశానికి వచ్చి మన దేశంలో ఉన్న మనల్ని కూడా, మన పూర్వీకులను కూడా వారు సువార్త వైపు మళ్లించడం జరిగింది. ఈ రెండు వేల సంవత్సరాలుగా ప్రభు యేసుక్రీస్తు వారు ఈ ప్రపంచానికి బోధించిన రక్షణ సువార్తను అర్థం చేసుకుని ప్రపంచంలో అనేక చోట్ల అనేక మంది దేవుని వైపు తిరుగుతూ ఈ భూమే శాశ్వతం కాదు అని,